చూడండి. Okay friends, bye. Hi friends, good evening all my YouTube మిత్రులకు. విశాఖపట్నంలో ఉన్నాను. వర్షం అయితే చినుకులు పడుతున్నాయి, చినుకులు పడుతున్నాయి. విశాఖపట్నం గాజువాక దగ్గర ఉన్నాను. స్టీల్ ప్లాంట్ సిగ్నల్ అయితే పడ్డది. వెళ్తున్నాను హైదరాబాద్ టు వైజాగ్ టు హైదరాబాద్ లోడింగ్కి వెళ్తున్నాను అనమాట. స్టీల్ ప్లాంట్ లోడింగ్ వెళ్తుంటే వర్షం స్టార్ట్ అవుతుంది, సిగ్నల్ పడ్డది. జస్ట్ ఇంకో హాఫ్ అన్ అవర్ వన్ అవర్లోకి అయితే అక్కడ లోడింగ్ పాయింట్ దగ్గర ఉంటాను కంపెనీలో. ట్రాఫిక్ అయితే కొంచెం ఈరోజు ఎక్కువనే ఉంది. సో మన ఏం చేసేదంటే ఇప్పుడు లోడింగ్ వర్షం వస్తుంది, చినుకులు పడుతున్నాయి, మరి ఎక్కువ వస్తుందో తక్కువ పడుతుందో తెలియదు. కాబట్టి దసరా కూడా దగ్గర వస్తుంది, బండి పూజ చేయించుకోవాలని. బండి పూజ ఉంది మంగళవారము, అమ్మవారి పూజ కాబట్టి. సో బట్ ఇప్పుడు నేను ఏం చేసానంటే లోడింగ్ అయితే తక్కువ రోడ్లకు అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. కిరాయి వచ్చేసి హైదరా వైజాగ్ టు హైదరాబాద్కి పదిహేడు వేల ఐదు వందలు, పదిహేడు వేల ఐదు వందలు. ఇది శ్రీనగర్ కాలనీ, ఆంజనేయ స్వామి టెంపుల్, పాత గాజువాక. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంటుంది లెఫ్ట్ సైడ్లో, శ్రీనగర్ కాలనీ. జై శ్రీరామ్, జై శ్రీ ఆంజనేయ స్వామి, జై శ్రీరామ్, జై శ్రీ ఆంజనేయ. చూడండి వెహికల్స్ ఎట్లా నడుస్తున్నాయో, ఎవరిష్టం వాళ్ళది రూట్స్.
ఓకే గాయస్, లోడింగ్ పాయింట్కి వెళ్ళి కంపెనీ దగ్గర వెళ్ళి లోడింగ్ అయితే పెడతాను. So guys bye.